నమస్తే, నా పేరు కృష్ణరాజు వివిఆర్. నిన్నటి రోజున సాక్షి టీవీ డిబేట్లో నేను చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. దీనికి కారణం ఏమిటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఒక నివేదికలో దేశంలో అత్యధిక సంఖ్యలో సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది, తరువాతి స్థానంలో కర్ణాటక ఉంది. ఈ అంశం చెబుతూ నేనేం చేశానంటే, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి amaravati పరిసర ప్రాంతాలలో, amaravati లో అనలేదండి, amaravati పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిజానికి ఈ సమస్య అనేది వాళ్ళు కొత్తగా వచ్చి ఉత్పన్నమైంది కాదు, గతంలో కూడా ఉంది. అక్కడ ఈ సమస్యకు సంబంధించి ఈ సెక్స్ వర్కర్ల సంక్షేమం కోసం దాదాపు 150 స్వచ్ఛంద సేవా సంస్థలు, అంటే చిన్న పెద్ద స్వచ్ఛంద సేవా సంస్థలు వారికి సేవ చేస్తూ ఉన్నాయి. వారికి అవసరమైన పోషక పదార్థాలు ఇస్తున్నాయి, వారికి అవసరమైన ఆర్థిక సాయం చేస్తున్నాయి, వారికి సంబంధించిన పిల్లలను చదివిస్తున్నాయి. ఈ సమస్య అనేది ఆ పరిసర ప్రాంతాలలో చాలా తీవ్రంగా ఉంది అని గతంలో కూడా టైమ్స్ ఆఫ్ India లో దాదాపు 4 ఏళ్ల క్రితం టైమ్స్ ఆఫ్ India లో కూడా ఒక కథనం వచ్చింది, ప్రత్యేకంగా amaravati పరిసర ప్రాంతాల్లోనే. నేను దానిని దృష్టిలో పెట్టుకొని ఈ సమస్య ఆ ప్రాంతంలో ఉంది, అయితే ఆ సమస్య ఈ ప్రాంతంలో amaravati పరిసర ప్రాంతాల్లో ఆ సమస్య ఇప్పటికీ ఉంది కాబట్టి అక్కడ దాదాపు చిన్న పెద్ద 150 స్వతంత్ర సేవా సంస్థలు అక్కడ వారి సంక్షేమం కోసం పనిచేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఎయిడ్స్ కంట్రోల్ కావచ్చు, మెప్మా కావచ్చు, వారి కూడా అక్కడ అనేక కార్యక్రమాలు వీరి కోసం చేస్తున్నారు. నిజానికి ఏంటంటే అధికారులను అడిగితే ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పగలరు. అక్కడ ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీస్ అక్కడ ఈ amaravati చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ వృత్తిలో నిమగ్నమై ఉన్నాయో వాళ్ళు చెప్పగలరు. నిజానికి అంటే ఒక 150 స్వచ్ఛంద సేవా సంస్థలు ఒక ప్రాంతంలో పనిచేస్తున్నాయి అంటే ఆ సమస్య తీవ్రంగా ఉందని చెప్పే భావించాలి. అదే భావనతో నేను ఆ విషయాన్ని ప్రస్తావించాను. నిజానికి ఏంటంటే ఇది చాలా సామాజిక సంక్షేమానికి సంబంధించిన పెద్ద సమస్య. దీని మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీని సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒకవైపు స్టేట్ అనేది సెక్స్ వర్కర్లలో అగ్రస్థానంలో ఉంటే అది మనకంత హోందాగా ఉండే వ్యవహారం అయితే ఖచ్చితంగా కాదు. దానిని మనం కూడా వదిలేసి amaravati పరిసర ప్రాంతాల్లో ఉంది అన్న మాటను మాత్రమే వీళ్ళు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికంటే amaravati పరిసర ప్రాంతాలలో ఎవరికీ నేను వ్యతిరేకం కాదు, ఎవరిని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. రెండోది, amaravati రాజధానిగా ఆల్రెడీ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి, దానిని ఎవరూ కూడా ఏమీ చేసే పరిస్థితి ఇప్పట్లో లేదు. కానీ ఈ ఈ ఈ వ్యాఖ్యలకు రాజకీయాలు జోడించి ఇప్పుడు దీనికి సంబంధించి దాదాపు అధికార పక్షానికి కూటమికి సంబంధించిన వారందరూ కూడా వైసీపీకి సంబంధించిన వారి మీద, అలాగే సాక్షి మీద లేకపోతే సాక్షి యజమానులైన భారతి గారి మీద కూడా ట్రోల్స్ చేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు. అది భావ్యం కాదేమోనని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నా ఉద్దేశం ఎవరిని కించపరచడం కాదు, ఎవరి మనోభావాలను కించపరిచే ఉద్దేశం నాకు లేదు. సమస్యను ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తేవటమే నా ఉద్దేశం తప్ప దీంట్లో మరొక ఎటువంటి హిడెన్ ఎజెండా అయితే లేదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు.